హలో అండి, ఎల్లుండి వరలక్ష్మి వ్రతం కదా. ముందు రోజే మనం పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అయితే నేనేమేం ముందు రోజు సిద్ధం చేసి పెట్టుకుంటున్నానో మీతో షేర్ చేస్తున్నాను. మీకు కూడా ఒకవేళ యూజ్ అయితే చూడండి. అయితే అందరికీ తెలియదని కాదు, కొంతమంది డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ ఉంటారు కదా, వాళ్ళకి తెలియకుండా ఉంటుంది కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోద్దే. మనం ఏ పూజ చేసినా మొదట పూజ చేసేది మాత్రం గణపతినే. కాబట్టి ముందు గణపతి పూజ కోసం ఏం కావాలో చెప్తున్నాను. పసుపు గణపతి చేసుకోవడానికి పసుపు, తమలపాకులు, బియ్యం కొద్దిగా, గణపతిని పెట్టడానికి చిన్న ఇత్తడి ప్లేట్. బియ్యం ఎందుకు అంటే ముందు ప్లేట్లో కొంచెం బియ్యం వేసి దానిపైన తమలపాకులో పసుపు గణపతిని చేసి పెట్టుకుంటాం దానికోసం. తర్వాత నైవేద్యానికి చిన్న బెల్లం ముక్క, నైవేద్యం తర్వాత తాంబూలం, ఇంకా పూజ కోసం పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, ఇంకా గరిక పూసలు. ఇవి గణపతి పూజ కోసం ముఖ్యంగా కావాల్సినవి. తర్వాత అమ్మవారి పూజ కోసం ముందుగా వరలక్ష్మి అమ్మవారి ఫోటో, తర్వాత వెండి లేదా రాగి లేదా ఇత్తడి చెంబు కలసం కోసం, తర్వాత కలసం కోసం ఒక కొబ్బరికాయ, అలాగే అమ్మవారికి నైవేద్యం కోసం ఒక కొబ్బరికాయ, 2 కొబ్బరికాయలు అవసరమవుతాయి. తర్వాత జాకెట్ ముక్కలు 3, కలసం పైకి ఒకటి, పీట మనం రెడీ చేసుకుని పీట పైన వేసుకోవడానికి ఒకటి, ఆ పైన మనం కలసం పెడతాం కదా ఆ దానికనమాట. తర్వాత అమ్మవారికి ఇవ్వడానికి ఒకటి, అంటే మనం కొత్త చీర అవి పెడతాం కదా అమ్మవారికి, పెట్టినప్పుడు దానిపైన పెట్టడానికి ఒక జాకెట్ ముక్క, అలాగే పీట ఒకటి కలసం పెట్టుకోవడానికి మీకు ముందుగానే చెప్పాను కదా అది. తర్వాత మామిడి కొమ్మ కలసంలోనికి, తర్వాత అమ్మవారి కాసు, ఇది ఆనవాయితీ ఉంటే పెడతారు. తర్వాత మనం ఏమన్నా ఆభరణాలు చేయించుకుంటే అవి కూడా అమ్మవారి దగ్గర పెడతారు. అలాగే పూజ కోసం పూలు, విడి పూలు అనమాట, కొన్ని చిన్న చిన్న పూలు అవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అష్టోత్తరం, సహస్రం అవి చదువుతాం కదా, చదివేటప్పుడు పూజ చేసుకోవడానికి కొన్ని పూలు, అలాగే అలంకరణ కోసం కొన్ని పూలు, పూలదండలు తెచ్చుకోవాలి. తర్వాత 9 పోగుల తోరం ఒకటి ఉంటుంది, అది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. లేదంటే చిన్న పూలను కానీ చామంతి పూలను కానీ చిన్న మాలగా కట్టుకుని దాన్ని కూడా చేతికి కట్టుకోవచ్చు. తర్వాత పళ్ళు ఇంకా నైవేద్యాలు ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు పెడతారు. తర్వాత నైవేద్యాలు అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి? తాంబూలం. తాంబూలం, అలాగే పంచామృతాలు, ఇంకా నానబెట్టిన శనగలు లేదా పెసలు, చీర, జాకెట్టు, గాజులు, పూలు, పసుపు, కుంకుమ. అమ్మవారికి ఇవన్నీ పెట్టి నైవేద్యంగా పెట్టి వాయనం ఇచ్చినట్టు అన్నీ పెడతాం కదా, దానికోసం.
వీటితో పాటుగా పూజ కోసం పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, అగరవత్తులు, ధూపం అంటే సాంబ్రాణి ధూపం వేస్తాం కదా అది. తర్వాత దీపారాధన కోసం ప్రమిదలు, వత్తులు, నెయ్యి, తోరణాల కోసం మామిడాకులు. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనండి, నైవేద్యాలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ముందు రోజే మనం ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, హడావిడి లేకుండా చక్కగా మనం చేసేసుకోవచ్చు. అంటే పోపుల కోసం పప్పులు కావచ్చు, బూరెలు చేసుకోవడానికి కోసం నానబెట్టడానికి శనగపప్పు అవి కావచ్చు. ఏవైనా మనం ఎంతెంత చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ ఒక పెద్ద పళ్ళెంలో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఈజీగా ఉంటుంది. తర్వాత అమ్మవారికి వడపప్పు, చలిమిడి, పానకం ఇష్టమని చాలామంది నివేదన చేస్తారు. మీకు కూడా వీలైతే అది చేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. మీకేమైనా ఈ వీడియో యూజ్ అయిందనుకుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.